Manthani మండలం బట్టుపల్లి వద్ద ఆటో బోల్తా పడి 20 మందికి గాయాలయ్యాయి. బట్టుపల్లి గ్రామం నుంచి 20 మంది రైతు కూలీలు ఆటోలో పనికి వెళ్తుండగా నాగేపల్లి స్టేజ్ వద్ద ఆటో బోల్తా పడింది. స్థానికులు మంత్రి శ్రీధర్ బాబుకు సమాచారం అందించగా క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని హాస్పిటల్ సిబ్బందితో రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడారు. మెరుగైన వైద్యం కోసం కొంతమందిని గోదావరి ఖని, వరంగల్, కరీంనగర్ హాస్పిటల్స్కి తరలించారు.
ఫ్రాక్చర్స్ ఒక ఆమెకైతే కంప్లీట్ చెయ్యి అంతా ఎన్మాష్డ్ అయిపోయింది, పప్పు పప్పు అయిపోయింది. లైఫ్ ఇప్పుడు ఆల్మోస్ట్ 18 మంది బాగానే ఉన్నారు సార్, కంప్లీట్. ఇద్దరు ముగ్గురు అన్కాన్షియస్ ఉన్నారు. ఎంత అందరినీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నారు సార్. 3 అంబులెన్స్లు ఉన్నాయి. ఒక అంబులెన్స్ గోదావరిఖనిలో వదిలిపెడతానని చెప్పింది. అంటే గోదావరిఖనిలో కూడా సిటీ స్కాన్ అవన్నీ ఉన్నాయి కదా సార్. అక్కడ నలుగురు ఐదుగురు ఆర్థో సర్జన్స్ ఉన్నారు. సో సరే సార్. సరే సార్. సార్ ఇప్పుడు 3 అయితే అంబులెన్స్లు ఉన్నాయి. మొత్తం టోటల్ 20 వరకు ఉన్నారు. ఇప్పుడు అందరినీ కూడా లెక్క పెట్టలేదు. సో వాళ్ళకి నోట్స్ సో పోలీస్ కేసులు అన్నీ ఏం రాయట్లేదు. ఓన్లీ ఇంజరీస్ నోట్ చేసుకున్నాం, పేరు నోట్ చేసుకున్నాం, పంపించేస్తున్నాం సార్. దాన్ని క్లాసిఫై చేస్తాం. పోలీసు వాళ్ళు ఇంకా రాలేదు సార్. రాలేదు సార్.
అక్కడే స్పాట్ కాడ.
సరే సార్. సార్ అపోలో రిచ్ రెండు బాగుంటాయి సార్. రెండు. సరే సార్. ఏమి ఇప్పుడు ఇప్పటిదాకా తీసుకెళ్ళిన వాళ్ళందరినీ అంటే నాకు అంబులెన్స్ డ్రైవర్లు ఏం చెప్పలేదు, వాళ్ళే డెసిషన్ తీసుకుని మేము తీసుకెళ్ళిపోతున్నాం అని చెప్పారు. So first let them reach at teaching hospital where specialist examines. అందరికీ పంపించేస్తున్నాం.
సీరియస్ పంపిస్తే.